అవును, తమ్నైల్లో మీరు చూసింది నిజమే. ట్రైన్స్లో ఇక మీదట ఏటీఎం మిషన్స్ ఉంటాయి. అయితే ముందుగా పంచవటి ఎక్స్ప్రెస్ అంటే బొంబాయి నుంచి మన్మద్ అనే లొకేషన్కి వెళ్ళే ట్రైన్లో దీన్ని ట్రయల్ రన్ చేసి చూశారు. అది సక్సెస్ అవడంతో మిగిలిన ట్రైన్లకు కూడా ఈ సౌకర్యాన్ని చేయాలని ఇండియన్ రైల్వేస్ ఆలోచన చేస్తుంది. ఏసీ బోగులు అమర్చే ఈ ఏటీఎం మెషిన్ మిగిలిన ఇరవై రెండు కోచ్లకి యాక్సెసిబుల్గా అనుసంధానమైనగా ఉంటుంది. అంటే ప్రయాణికులు ఎట్నుంచైనా వచ్చి క్యాష్ విత్డ్రా చేసుకోవచ్చు. సీసీటీవీ సర్వైలెన్స్ ప్రతి ఏటీఎంకి ఉంటుంది. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు ఏప్రిల్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు ద హితవాడ అనే ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో ఉన్నాయి. ఈ ఒక్క నిమిషం వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను.